జీవీఎంసీ అరవై ఐదో వార్డులో జరిగిన సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో అనేక మార్పులు తీసుకొచ్చి ప్రజలకు జనరంజక పాలన అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు అని అన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదాన తీసుకువెళ్తూ ప్రజలకు పాలనా సేవలను వేగవంతం చేశారని కొనియాడారు. జనసేన పిఏసీ సభ్యుడు కోన తాతారావు, వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, వార్డు నాయకులు బైపిల్లి గాంధీ, రెయ్యి రత్నం, రట్టివాసు, స్వరూపారాణి, సింగంపల్లి దేవుడు తదితరులు పాల్గొన్నారు.
వృద్ధాప్య ఆపే పెన్షన్లు, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్స్ని ఒక మారుగా వెయ్యి రూపాయలు మేము పెంచి మేము ఎలక్షన్కి ఇచ్చినటువంటి హామీలో ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాటని నిలబెట్టుకుంటూ వెయ్యి రూపాయలు ఒక్క మారుగా పెన్షన్ పెంచి మరి ఈరోజు పంపిణీ కార్యక్రమం చేస్తున్నామండి. ఆ వెయ్యి రూపాయలతో పెరిగినటువంటి వెయ్యి రూపాయలు ఏప్రిల్ నుంచి, అంటే ఏప్రిల్ మంత్కు ఒక వెయ్యి రూపాయలు, తర్వాత ఏప్రిల్ మేకి ఒక వెయ్యి రూపాయలు, జూన్కి ఒక వెయ్యి రూపాయలు, మొత్తం అలాగే జూలైతో నాలుగు వేల రూపాయలు ప్లస్ పాత పెన్షన్ మూడు వేలు కలిపి ఈరోజు మేము వాళ్ళందరికీ ఏడు వేలు చొప్పున పెన్షన్ ఇవ్వడం జరుగుతుందండి. సుమారు అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల మందికి మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంచుతున్నాం. గాజువాక నియోజకవర్గంలోకి వస్తే ఇరవై ఆరు వేల మందికి రమారమి పంతొమ్మిది కోట్లు దాకా కూడా మేము ఈరోజు పంచడం జరుగుతుందండి. మరి ఇది మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట, ఉమ్మడి కూటమి కూటమి అధికారం కోసం ఆ ఎలక్షన్కి వెళ్ళినటువంటి ఆ రోజున ఇచ్చినటువంటి మాట నిలిచిపెట్టుకుంటూ మేము హామీలను నెరవేరుస్తున్నామని చెప్పేసి ఈరోజు తెలియ.